ఏపీ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా మీరు చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొత్తం అటు పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, రెండు విడతలు చూసుకొని అంటే రెండు పథకాలు కలుపుకొని మనకి మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలోనైతే విడుదల చేయబోతున్నారు. ఇక మొదటిగా ఈ డబ్బులను ఈరోజు ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, దాని తర్వాత రేపు కూడా మొదటిగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇటు కౌలు రైతులు కానీ ఇటువంటి ఎవరైతే వారి భూమిని సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అర్హులై ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేసేందుకు మనకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి మొదటి విడత కింద అంటే సంవత్సరానికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో డబ్బులనైతే పంపిణీ చేయబోతుంది. ఇక కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారా మనకైతే మొన్ననైతే ఈ డబ్బులను విడుదల చేయ చేయలేకపోయింది. ఇక ఈ జూలై నెలలో చూసుకున్నట్లయితే చివరి వారంలోపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లాలలో ప్రతి అర్హుడై ఉన్నటువంటి కౌలు రైతులు ఉన్నటువంటి వివిధ రకమైన రైతుల ఖాతాలలో ఈ ఏడు వేల రూపాయలు మనకి మొదటి విడత కింద అంటే ఇరవై విడత కింద ఈ డబ్బులను విడుదల చేయాలనేది చూస్తుండడం అయితే జరుగుతుందంట. మనకి ఇటు ఈ రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మొత్తం ఏడు వేల రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఇటువంటి గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలి. ఆ కార్డుకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దానికి అర్హతలు ఏంటి, ఆ డబ్బులను పంపిణీ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేయాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మరియు వారి మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని ఉన్నారో వాళ్ళందరికీ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అర్హుడై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి విడత కింద డబ్బులను విడుదల చేయబోతున్నారు.
ఇక ఈ డబ్బులను విడుదల చేసిన వెంటనే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక అంతేకాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ డబ్బులు రావాలంటే, డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీరు ఖచ్చితంగా ఈ పంట డాట్ ఇన్లో government A P Andhra Pradesh dot in government dot in దాంట్లోకి వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు ఈ పంట డాట్ ఇన్లో మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఈ గుర్తింపు కార్డు అనేది రావడం అనేది జరుగుతుంది. దాన్ని మళ్ళీ మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు ఈ పంట పంట పైన మీకు డబ్బులు రావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలకు కూడా ఆ అనర్హులు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో కూడా ఈ పంట డాట్ ఇన్లో లాగిన్ అయ్యి దరఖాస్తు ఫారం ఇచ్చినట్లయితే మీకు కూడా మొదటి విడత కింద ఏడు వేల రూపాయల డబ్బులను విడుదల చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరైతే దీనికోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.